స్టిల్లే కదా ముందుకెళ్ళిది.
మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
స్టిల్ కదా, స్టిల్ ముందే తీసుకోవచ్చు. వీడియోకి స్టిల్కి దాని అర్థం లేదు నీకు. ఏం?
అది
సాయిదానా
ఓ ఇటు చూడండి.
ఒర్రే.
మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. సాధిస్తాం సాధిస్తాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను, మహాత్మా గాంధీ గారి సాధిస్తాం సాధిస్తాం మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు.
ఓ బ్రదరు, నువ్వులే అక్కడ అతను లెమ్మన్. ఫ్లెక్సీ పట్టుకున్నాడు. ఇటన్నా తిరగమని, ఇటు తిరగమని.
సందర్భంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతీయులందరూ కూడా, భారతీయులే కాదు విదేశీయులు కూడా ఆయన జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా మరి ఖార్గే గారి సారథ్యంలో, రాహుల్ గాంధీ గారి సారథ్యంలో మరి దేశవ్యాప్తంగా మరి గాంధీ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. అలాగే మన రాష్ట్రానికి సంబంధించి పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి సారథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటూ ఉంది. అదేవిధంగా ఈ జయంతి సందర్భంగా మరి పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారం ఈ యొక్క 10 సంవత్సరాల పాటు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి మోడీ పాలన విభజించు పాలించు అనేటువంటి విధానంతో దేశంలో లౌకిక తత్వాన్ని దెబ్బతీసే విధంగా, అలాగే మత సామరస్యాన్ని దెబ్బతీసే విధంగా మరి బీజేపీ పరిపాలన కొనసాగిస్తూ ఉంది. రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ నాశనం చేస్తూ ఉంది. అలాగే మనం చూసినట్లయితే ప్రజాస్వామ్యాన్ని మరి ఖూనీ చేసే విధంగా మోడీ పరిపాలన కొనసాగుతూ ఉంది. కాబట్టి అయ్యా మహాత్మా, ఈ యొక్క బీజేపీ పాలన నుంచి, విధ్వంసకర విద్వేష రాజకీయాల నుంచి దేశాన్ని కాపాడమని చెప్పి కోరుతూ ఈరోజు మహాత్మా గాంధీ గారికి మీ యొక్క ఒంగోలు నగర అలాగే ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం తరపున ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.
యావత్ భారతదేశ ప్రజలందరికీ మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున ఈ ఆంధ్రప్రదేశ్ రథసారథి మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి అమ్మగారి ఆదేశాల మేరకు మరి ఈ 10 సంవత్సరాల బీజేపీ పరిపాలనలో ఈ భారతదేశ ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో, ఈ భారతదేశంలో ఎలాంటి విధ్వంసాలని బీజేపీ పార్టీ తీసుకుని వచ్చి జనాలలో మతతత్వం, కులతత్వం విభేదాలను తీసుకొచ్చి మహిళలకి రక్షణ లేకుండా ఏ విధంగా భారతదేశ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటిది తెలియజేయటానికి ఈ నిరసన కార్యక్రమాన్ని ఈ రోజున మేము మా పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారి ఆదేశాన్ని మేము జరిగింది. ఈ మహాత్మా గాంధీ గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఆనాడు స్వాతంత్రాన్ని తీసుకొచ్చుకునేటప్పుడు కూడా స్వచ్ఛంగా శాంతియుతంగా మనము ఈ యొక్క స్వతంత్రాన్ని తీసుకొచ్చుకున్నట్లుగా చూపిస్తుంది. మరి అలాంటి శాంతియుతమైనటువంటి పరిపాలన ఈ రోజున లేకుండా మహాత్మా గాంధీ గారి ఆశయాలను, మహాత్మా గాంధీ గారు చూపించినటువంటి శాంతియుతమైన బాటని ఈ రోజున నాశనం చేసి బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన పరిపాలన కంటే కూడా హిట్లర్ పరిపాలన మీరు ఈ రోజున భారతదేశంలో నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారికి ఈ దేశ ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పేటటువంటిది సమయం దగ్గరకు వచ్చింది. దయచేసి నరేంద్ర మోడీ గారు చూపిస్తున్నటువంటి ఈ మతతత్వం, కులతత్వం, మహిళలకు రక్షణ లేనటువంటి విధం, అలాగే గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆస్తులన్నిటిని ప్రైవేటు వశీకరణ చేస్తున్నటువంటి ఇలాంటి అన్యాయమైనటువంటి పరిపాలన చూసి రానున్న రోజుల్లో బుద్ధి చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ.